హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కలెక్టర్ ఆఫీస్ పక్కనున్న పార్క్ అయితే వెళ్ళాము. ఈ పార్క్ అయితే నైన్టీన్ నైంటీ త్రీలో ఓపెన్ చేశారు. ఈ పార్క్ అయితే చాలా బాగుంటుంది. ఇది చిన్నవాళ్ళకి ప్లస్ పెద్దవాళ్ళకి చాలా బాగా సూట్ అవుతుంది. ఇది నెల్లూరు కార్పొరేషన్ వల్ల అభివృద్ధి చెందింది. ఈ పార్క్ ఇప్పుడు ప్రజెంట్ ఇట్టా ఇట్టుంది. ఈ పార్క్లో పెద్దవాళ్ళు కూర్చోవడానికి చాలా బల్లలు అండ్ చిన్నవాళ్ళు ఆడుకోవడానికి చాలా different slides and unique slides అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు. అండ్ ఓపెన్ జిమ్ కూడా ఉంది అండ్ వాకింగ్ పాత్ కూడా ఉంది దీంట్లో. అండ్ దీంట్లో లైబ్రరీ కూడా ఉంది. ఈ లైబ్రరీలో అయితే స్పెషల్గా చిల్డ్రన్స్ కూడా ఉంది. ఈ లైబ్రరీ నైన్టీన్ నైంటీ త్రీలో అయితే ఓపెన్ చేశారు. ఈ చూశారు కదా మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఏడైతే ఫొటోస్ తీయడానికి చాలా మంచి ప్లేస్. అండ్ చిన్నపిల్లలు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు, బాగా హ్యాపీగా ఉంటారు. అండ్ ఈ పార్క్లో చూడండి మీరే పెయింటింగ్స్ గోడ పైన ఎంత క్రియేటివ్గా వేశారో. అండ్ వాకింగ్ పాత్ కూడా ఉంది చూడండి. ఇదంతా చూసుకుంటా వీడియో తీయడానికి. ఈ పార్క్ చుట్టుపక్కల ఉన్నవారు వాళ్ళ పిల్లలతో వచ్చి చాలా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వాళ్ళు ఓపెన్ జిమ్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఆడ ఉన్న బల్లల మీద కూర్చోవచ్చు, వాళ్ళ పిల్లలు ఆడుకునేది చూడొచ్చు. ఈ రోజుకి ఇంతే. Thank you.